మన ప్రకృతి అందాల గురించి తెలుసుకోవడం ఎంతో హ్యాపీనెస్నిచ్చే ఎక్స్పీరియన్స్. అంటే botanical gardens అంటే ఏమిటి? ఇది సాధారణ gardens కాదండి, ఇది చెట్ల కోసం ఒక ప్రత్యేక ప్లేస్. ఈరోజు మనం botanical gardens గురించి తెలుసుకుందాం రండి. శతాబ్దాల చరిత్ర ఉంది మొట్టమొదటి botanical gardens. ఈ botanical gardens ముఖ్య ఉద్దేశం ఏంటంటే botanical gardens సైంటిస్ట్కి మాత్రమే కాదు. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ఒక సాధారణ బొటానికల్ గార్డెన్స్కి వెళ్ళినప్పుడు మనం ఏం చూడగలం? ఇక్కడికి వెళ్ళిన తర్వాత మనసుకు ప్రకృతి ప్రేమ మరింత పెరుగుతుంది. ఇప్పుడు మనం botanical gardens ఇంపార్టెన్స్ గురించి తెలుసుకుందాం. అదే అండి గొప్పతనం గురించి. అందుకే ప్రతి ఒక్కరూ చెట్లను పెంచాలి, వాటిని కాపాడాలి. భారతదేశంలో అనేక అందమైన botanical gardens ఉన్నాయి. ఇప్పుడు మనం చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇలా మనం ప్రకృతి ప్రేమను పంచుకుందాం. మనోళ్ళందరూ బాగున్నారా? మన ప్రకృతి అందాల గురించి తెలుసుకోవడం ఎంతో హ్యాపీనెస్నిచ్చే ఎక్స్పీరియన్స్. పచ్చని చెట్లు, అందమైన పూలు, సుగంధభరితమైన గాలితో మనసుకు మానసిక ప్రశాంతతను కలిగించే చోటు ఈ gardens. అంటే botanical gardens అంటే ఏమిటి? ఇది సాధారణ gardens కాదండి. ఇది చెట్ల కోసం ఒక ప్రత్యేక ప్లేస్. ఇక్కడ వేలాది రకాల మొక్కలను పెంచి కాపాడుతూ ఉంటారు. మనకు తెలియని అనేక అరుదైన వృక్షాలు, ఔషధ మొక్కలు, అద్భుతమైన పూల తోటలు ఇక్కడ ఉంటాయి. ఈరోజు మనం botanical gardens గురించి తెలుసుకుందాం రండి. ప్రపంచవ్యాప్తంగా బొటానికల్ గార్డెన్స్ని ఏర్పాటు చేసేందుకు శతాబ్దాల చరిత్ర ఉంది. మొట్టమొదటి botanical gardens పదహారవ శతాబ్దంలో యూరోప్లో ఏర్పాటు చేయబడింది. కానీ మన భారతదేశంలో సహజ సిద్ధంగా ప్రకృతి అందాలను పరీక్షించే అనేక botanical gardens ఉన్నాయి. ఈ botanical gardens ముఖ్య ఉద్దేశం ఏంటంటే అరుదైన అంటే రేర్ ప్లాంట్స్ మరియు వాల్యుబుల్ చెట్లను కాపాడటం, చెట్ల యొక్క క్వాలిటీస్ పైన ఎక్స్పెరిమెంట్ are study చేయటం. కొన్ని చెట్లని ఎక్స్పెరిమెంట్స్ కోసం యూస్ చేస్తారు. ఎందుకని మీకు డౌట్ వచ్చిందా? ఆన్సర్ చాలా ఈజీ. అంటే మన traditional practice of medicine, ayurvedic treatment. Ayurvedic treatment కోసం చాలా మూలికలు, చెట్లు ఇప్పటికి కూడా మనం యూస్ చేస్తూనే ఉన్నాం. చాలా మంచి రిజల్ట్స్ కూడా ఇస్తుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. చెప్పాలంటే ప్రతి ఇంట్లో ఆయుర్వేదిక్ డాక్టర్స్ ఉన్నారు. అదెలా అంటారా? మన ఇంట్లో అమ్మ, అమ్మమ్మ వాళ్ళు ఇచ్చే వాల్యుబుల్ చిట్కాలు అవి ఎక్కడా దొరకవు. నాకు తెలిసి ఇంకా కొన్ని ఇయర్స్ తర్వాతకి అంతరించిపోతుందేమో అనిపిస్తుంది. మీరేమంటారు? కమెంట్ సెక్షన్లో చెప్పండి.
మనం botanical gardens వెళ్ళి న్యాచురల్ బ్యూటీని కూడా ఆస్వాదించవచ్చు. Botanical gardens సైంటిస్ట్కి మాత్రమే కాదు, సాధారణ ప్రజలకు కూడా ఎంతో ఉపయోగకరం. ఈ గ్రీనరీ మన మనసుకు ప్రశాంతతనిచ్చే ఔషధం, ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? టెన్షన్లో ఉన్నప్పుడు, లేకపోతే అన్హెల్తీగా ఉన్నప్పుడు ఆర్ స్ట్రెస్లో ఉన్నప్పుడు మీ చుట్టుపక్కల ఉన్న ఒక botanical gardenకి వెళ్ళి ఆ మెడిసినల్ వాల్యూస్తో నిండి ఉన్న గాలిని పీలుస్తూ ఒక హాఫ్ అన్ అవర్ ఆ గ్రీనరీని చూస్తూ వాక్ చేస్తూ ఉంటే మైండ్ చాలా రిలాక్స్ అయిపోతుంది. ఉన్న టెన్షన్స్ కూడా మర్చిపోతాము. అది నేచర్ చేసే అసలైన మ్యాజిక్. ఒక సాధారణ botanical gardensకి వెళ్ళినప్పుడు మనం ఏం చూడగలం అని అడిగితే వివిధ రకాల చెట్లు, పళ్ళ చెట్లు, మెడిసినల్ వాల్యూస్తో ఉన్న చెట్లు, కొండ ప్రాంతం చెట్లు, ఎండను తట్టుకోగలిగే మొక్కలు, సువాసన తోటలు, రకరకాల పూల మొక్కలతో తీర్చిదిద్దిన తోటలు, వాటర్ ప్లేసెస్, చిన్న సరస్సులు, నీటి చెరువులు, వాటర్ గార్డెన్స్లను ఇక్కడ చూడవచ్చు. ట్రెడిషనల్ వృక్ష సంపద అంటే కొన్ని ఉద్యానవనాల్లో మన ఓల్డెన్ డేస్ నాటి ఔషధ మొక్కలు ఉంటాయి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత మనకు ప్రకృతిపై ప్రేమ మరింత పెరుగుతుంది. ఈ botanical gardens యొక్క గొప్పతనం ఏంటంటే ఈ botanical gardens కాలుష్యాన్ని అంటే పొల్యూషన్ని తగ్గిస్తాయి. కార్బన్ డయాక్సైడ్ను తగ్గించి ఆక్సిజన్ని రిలీజ్ చేస్తాయి. ఇక్కడ ఉండే ఔషధ మొక్కలు అనేక వ్యాధులకు ఔషధంగా ఉపయోగపడుతుంది. ప్రకృతి మధ్య కాలం గడిపితే మానసిక ఒత్తిడి తగ్గిపోతుంది. స్టూడెంట్స్, సైంటిస్టులు ఇక్కడికి వచ్చి మొక్కల గురించి ఎక్స్పెరిమెంట్స్ కూడా చేయవచ్చు. అందుకే ప్రతి ఒక్కరూ చెట్లను పెంచాలి, వాటిని కాపాడాలని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రపంచంలోనే కొన్ని ప్రసిద్ధ botanical gardens గురించి తెలుసుకుందామా? క్యూ gardens, లండన్ ప్రపంచంలో అత్యంత పురాతనమైన botanical gardensలో ఒకటి. సింగపూర్ botanical gardens UNESCO వారసత్వ సంపదగా గుర్తింపు పొందింది. Calcutta Acharya Jagadish Chandrabose botanical gardens మన భారతదేశంలోనే అతి పెద్ద botanical gardens. Lalbagh botanical gardens, Bengaluru. ఇది బ్రిటిష్ కాలంలో నిర్మించబడింది. భారతదేశంలో అనేక అందమైన botanical gardens ఉన్నాయి. మీరు కనీసం ఒకటైనా చూసారా? చూడని వాళ్ళ కోసమే ఈ వీడియో. తప్పకుండా ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
మీకు ఒక డౌట్ వచ్చిందా, అసలు ఈ botanical gardens అంటే ఏంటిది, ఈ పేరు ఎలా వచ్చిందని? పాతకాలంలో మనిషికి చెట్ల యొక్క గొప్పతనం బాగా తెలుసు. ఆయుర్వేదం, చైనీస్ మెడిసిన్, గ్రీకు వృక్షశాస్త్ర గ్రంథాల్లో చెట్ల గురించి ఉంది. చెట్లను కాపాడటానికి, చెట్ల యొక్క మెడిసినల్ యూజెస్ కోసం ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన గార్డెన్సే ఈ botanical gardens. సాధారణంగా botanical gardens అంటే మొక్కలను పెంచి వాటిపై ఎక్స్పెరిమెంట్స్ చేసి వాటిని కాపాడే ప్లేస్. botanical gardens కేవలం అందమైన గార్డెన్లుగా మాత్రమే కాకుండా అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. ఎన్విరాన్మెంట్ని కాపాడుతూ ఎక్స్పెరిమెంట్స్, ఎడ్యుకేషన్, టూరిజం, మెడిసినల్ ఇలా చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. naturelovers మరియు ఫ్యామిలీస్ వీటిని విజిట్ చేసి వాళ్ళ మనసుకు రిలాక్సేషన్ని పొందవచ్చు. స్ట్రెస్ని తగ్గించుకోవడానికి, ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ఆస్వాదించడానికి ఇవి number one places. Yoga, meditation, walking, photography ఈ బొటానికల్ గార్డెన్స్లో అద్భుతమైన ప్రదేశాలు. ప్రపంచంలో ఎన్విరాన్మెంటల్ చేంజెస్, ఫారెస్ట్ డిస్ట్రాయ్ పెరుగుతున్నాయి. సో ఇప్పుడు ఈ botanical gardens అవసరం మరింత పెరుగుతుంది. ప్రతి నగరంలో, పట్టణంలో బొటానికల్ గార్డెన్స్ని అభివృద్ధి చేయాలి. botanical gardens ప్రకృతికి మనం ఇచ్చే ఒక గొప్ప కానుక. ఇవి కేవలం gardens కాదు, మన భవిష్యత్తు తరాల కోసం ప్రకృతిని రక్షించే ప్రదేశాలు. మన ఆరోగ్యానికి, పర్యావరణానికి, భవిష్యత్తు తరాలకు ఇవి అత్యంత ముఖ్యమైన సంపదలు. కాబట్టి బొటానికల్ గార్డెన్స్ను పరిరక్షించడం మన అందరి బాధ్యత. మన భూమిని పచ్చదనంతో నింపుదాం. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటుదాం. మనం చాలా విషయాలు తెలుసుకున్నాం. botanical gardens కేవలం ప్రకృతి అందాలకు నిలయం మాత్రమే కాదు, ఇవి మన భవిష్యత్తు తరాలకు గొప్ప ప్రకృతి వారసత్వం. ఇలా మనం ప్రకృతి ప్రేమను పంచుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.